ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చినందుకు నేను ఎంతగానో కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. లూకా రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని మనం చదువుదాం.
అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి
అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారజూచి ఇట్లా నేను ఇరవై నాలుగో వచనం,
పా ఇట్లనెను, వి అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీరు పొందియున్నారు.
అయ్యో ధనవంతులారా, అలాగే ఇరవై ఏడో వచనాన్ని చూద్దాం.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా,
ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మూడు రకాలైన ప్రజలు అని చెప్పండి. దేవునికి స్తోత్రం. మూడు రకాలైన వాళ్లకు యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్నారు. ఒకటి శిష్యులకు, రెండవది ధనవంతులకు, మూడవది వినుచున్నవారు. అందరు చెప్పండి హల్లెలూయా. శిష్యులు, ధనవంతులు, వింటున్న వాళ్ళు అంటే మనకు. దేవునికి స్తోత్రం. వింటున్నారా లేదా? హల్లెలూయా. సో ముగ్గురికి ఏం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? బోధిస్తున్నారు. ఆయన బోధకుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక సందర్భం బైబిల్లో మనం చూస్తాం. యేసు ప్రభువారు రూపాంతరపు కొండపైకి పోయాడు. ఎక్కడ పోయాడు?
అక్కడికి వెళ్ళి ఏం చేశారు? ప్రార్థన చేశారు. అక్కడ ముగ్గురు శిష్యుల్ని తీసుకుపోయాడు. ఎవరు వారు? పేతురు, యోహాను, యాకోబు. ఈ ముగ్గురిని తీసుకుపోయాడు. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ రూపాంతరం చెందాడు. ఆయన వస్త్రాలు దగదగదగ మెరుస్తూ ఉన్నాయి. వాళ్ళు అట్లా చూస్తూనే ఉన్నారు. ఒక సైడు మోషే వచ్చాడు, ఇంకొక సైడు ఏలియా వచ్చాడు. వీరిద్దరితో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నది అది చూశాడు. వీళ్ళు చూశారు ముగ్గురు. చూసిన తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాలే. అయ్యా ఇక్కడ మూడు గుళ్ళు కట్టేద్దామంటారు వీళ్ళు. దేవునికి స్తోత్రం. మీకు ఒక గుడి, ఏలియాకు ఒక గుడి, మోషేకు ఒక గుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటున్న ఆ సమయంలో ఆకాశముందు ఉన్న తండ్రి మాట్లాడడం ప్రారంభించాడు. ఏమంటున్నాడు? ఇతడు నా ప్రియ కుమారుడు అంటూ ఇతడు చెప్పింది చేయండి అన్నాడు. ఏమన్నాడు అంటే, ఇప్పుడు మోషే చెప్పింది అవసరం లేదు, ఏలియా చెప్పింది అవసరం లేదు, ఇప్పుడు అవసరమంతా ఎవరిది అంటే నా ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు చెప్పే ప్రతి మాట మీరు వినండి అన్నాడు. హల్లెలూయా. మోషే కాలం అయిపోయింది అని చెప్పండి అందరు కూడా. ఏలియా కాలం అయిపోయింది, ఇప్పుడు యేసయ్య కాలంలో మనం ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు పరలోకము నుండి వినబడింది. దేవునికి స్తోత్రం. ఆ స్వరం ఏమని? ఆయన చెప్పింది మీరు చెయ్యండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏం చెప్పాడు, మనం ఏం చెయ్యాలి అన్నదే ఇక్కడ లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలన్నిటినీ కూడా డాక్టర్ లూకా రాయడం ప్రారంభించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొట్టమొదటిగా యేసు ప్రభు శిష్యులను చూసి ఏమంటున్నాడంటే అక్కడ, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది అన్నాడు. దేవునికి స్తోత్రం. శిష్యులు అనగా ఎవరంటే యేసుక్రీస్తును వెంబడించేవారు. దేవునికి స్తోత్రం. శిష్యులంటే ఎవరు? యేసుక్రీస్తును వెంబడించేవారు. యేసుక్రీస్తును వెంబడించేవారు బీదలు ఎట్లా అవుతారు? అంతే కదా. హల్లెలూయా. బీదలు ఎట్లా అవుతారు యేసు ప్రభువును వెంబడించేవారు? ఎందుకంటే ఆయన సకల ఆశీర్వాదములకు కర్తైన దేవుడు. దేవునికి స్తోత్రం. అయితే అటువంటి కర్తైన దేవునిని వెంబడించేవాడు బీదవాడు ఎట్లవుతాడు?
కదా. యేసు ప్రభు వచ్చిందే ధనవంతుని చేయడానికి. ఆమేన్. మన దారిద్ర్యాన్ని తీసుకొని మరి బీదలని అంటున్నాడు ఏంటి అని అంటే అక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు పేతురు, యోహాను వీళ్ళందరు శిష్యులు ఉన్నారు కదా, అక్కడ శిష్యులు పిలువబడిన శిష్యులులో ఎవ్వరు కూడా పని లేని వాళ్ళు ఎవరు లేరు, పనులు లేని వాళ్ళు లేరు. ఆమేన్. ఎవరికి ఏ పని లేదు కదా, అన్నిట్లో ఫెయిల్ అయిపోయినాం కాబట్టి ఇప్పుడు ఏదో బైబిల్ పట్టుకొని పాస్టర్ వెనక తిరిగి ఏదో సేవకుని కావాలనుకుంటున్నాం అని కొంతమంది ఈ రోజుల్లో తిరుగుతున్నారు. అటువంటి పరిస్థితి పన్నెండు మందిలో ఎవరిలో కనబడదు. ప్రతి ఒక్క శిష్యు శిష్యుడు ప్రతి ఒక్క శిష్యుడు కూడా ఒక మాట చెప్పాలంటే సమృద్ధి కలిగినోడే. హల్లెలూయా. పనులున్నోళ్ళే, డబ్బులున్నోళ్ళే, అన్నీ ఉన్నోళ్ళే, కుటుంబాలు ఉన్నోళ్ళే, పిల్లలు ఉన్నోళ్ళే, అన్నీ ఉన్నోళ్ళే. కానీ వాళ్ళు ఏం చేశారంటే అన్నీ ఉన్నా కూడా ఏమీ లేని లేనట్టుగా వారు యేసునే మార్గంగా ఎంచుకొని యేసు తప్ప ఇంకా మాకు లోకమే లేదు అన్న ఆలోచనతో వారు యేసును వెంబడించడం ప్రారంభించారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. నేనేమంటానంటే ఇది వైర్యముతో కూడిన భక్తి. భక్తిలో ఏముంది? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు ఉపవాస ప్రార్థన అని మనందరికీ తెలుసు. అయితే అయ్యో శుక్రవారం మాకు ఎట్లా అవుతుంది, మాకు ఉద్యోగం ఉంది, మాకు చదువు ఉంది, మాకు వ్యాపారం ఉంది, మాకు ప్రయాణాలు ఉన్నాయి, మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఉన్నా నువ్వు అవన్నీ పక్కన పెట్టేసి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ పిల్లలు కానీ చదువులు కానీ మళ్ళా చూసుకుందాంలే, మొట్టమొదటిగా దేవుని పాదాల దగ్గర ఉండాలి, నేను రక్షింపబడినోని కాబట్టి నా కడుపు కాల్చుకొని ఉపవాసం ఉండి నా ప్రభు పాదాల దగ్గర నేను కూర్చోవాలి అని తీర్మానం తీసుకొని నిర్ణయం తీసుకొని వచ్చి కూర్చుంటావు చూడు, దాన్ని ఏమంటారంటే వైర్యముతో కూడిన భక్తి అంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి వీళ్ళు వైర్యముతో కూడిన జీవితాలు జీవిస్తున్నారు. ఎవరు? శిష్యులు. ఆమేన్, హల్లెలూయా. ఆ మధ్యలో దేవుని యొక్క కృపలో నాకు కూడా ఆమేన్, దేవునికి స్తోత్రం, బే ఆఫ్ బెంగాల్లో చేపలు పట్టే వాళ్ళతో వాళ్ళ దోణిలో కూర్చొని ఒక రెండు గంటలు ప్రయాణం చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. చేపలతో కూర్చొని నేను కూడా చేపలు పట్టేవానిలాగా పోయా. పోయిక రెండు గంటలు లోపలికి తీసుకుపోయినారు, సముద్రం లోపలికి. హల్లెలూయా. నాకు ఈత రాదు కానీ నా విశ్వాసం ఏంటంటే వీళ్ళు ఉన్నారులే అని. ఆమేన్, హల్లెలూయా. అయితే కూర్చొని బాగా పోయాను. నిజంగా చాలా కష్టమైన ప్రయాణం అది. ఆ సముద్రంలోకి పోయి రెండు గంటలు తర్వాత ఇక వల వేశారు. నేను అనుకున్నాను ఇంకా విస్తారమైన చేపలు పడతాయేమోలే, చూద్దాం మనం ఎట్లుంటుందో, మనం కూడా లాగుదాంలే చూద్దాంలే అని ఏమో ఆలోచన చేస్తే వాళ్ళు వల వేసి ఒక రెండు గంటలు కూర్చుంటే రెండు పడ్డాయి. మిసాలతో మిసాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మిసాలు. అవి చేపలు పడలే, రొయ్యలు పడ్డాయి. రెండు పెద్ద రొయ్యలు పడ్డాయి. వాటిని లాగి పెట్టేసి వాళ్ళన్నారు ఇంకా పోదాం పాండి అన్నాడు. నేనన్నా ఏమయ్యా ఒక చేప కూడా ఈ రెండింటికే పోదాం పా అన్నాను అంటే వాళ్ళు చూసి నవ్వి అంటున్నారు, భరత్ అన్న ఈ రెండు కలిసి ఎనభై వేలు వస్తాయి అన్నారు. ఇక్కడ కాదంటే వేరే దేశానికి పోతాయంటే అవి ఎనభై వేలు చాలు అని వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. రే సేవకుడు మన దోణి ఎక్కినాడు రా, మనకు వెంటనే రెండు గంటలకే పడిందిరా, లేకపోతే ఇది రా లేకపోతే రాత్రి మధ్యరాత్రి పోవాలంట ఆ రొయ్యలు పడాలన్నా. హల్లెలూయా. ఉదయం పట్టేశారు దాన్ని, దేవునికి స్తోత్రం అనిగా తీసుకొని వచ్చారు. అద్భుతమైన విషయం ఏంటంటే వాళ్ళందరూ ఈతగాళ్ళు కదా, వాళ్ళకి అన్ని ఏదో వాళ్ళు టకా టకా దుంకేసి నన్ను ఒక్కుని వదిలేశారు. అది లోపలికి పోతా ఉంటే ఇంకా నా బా భయం బాధ అంతా కాదు అన్నా ఏమైంది అంటే ఏం కాదు, ఇంకొకటి వచ్చి దోణి కొట్టుకుంది ఈ దోణెను. ఇంకా చూడండి ఇట్లిట్లు కానీ ఇంక ఎన్ని పరిస్థితులు ఉన్నాయనుకున్నారు, మామూలుగా లేదు అది. మళ్ళీ వాళ్ళు ఏదో చేసి పట్టుకొని లాగారు, అంత బయటికి వచ్చారు. దాని తర్వాత మరుసటి రోజు నాకైతే నా ఈపు నాకు కనబడదు కదా, మా ఈపు నా ఫ్రెండ్ చూసి అన్నాడు, ఏందన్నా వెనకంత నల్లగా అయిందంటే ఆ సముద్రంలో రెండు గంటలు కూర్చుండే వరకు ఏమైంది, ఈపు కాలిపోయింది ఆ ఎండకు. అంత అంత అంటే ఉప్పు నీళ్ళు కదా, అంత భయంకరమైన పరిస్థితి. అయితే ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు ఆ సరి అయిన సూటు లేదు, బూటు లేదు, ఏమీ లేదు. ఒక చిన్న పంచ కట్టుకొని ఒక చిన్న బనీని వేసుకొని ఎక్కినారు. కానీ వాళ్ళు పేదోళ్ళ ధనవంతులా? ఎవరు సంపాదిస్తున్నారయ్యా ఒక్క రోజుకి ఎనభై వేలు తొంభై వేలు? మళ్ళీ దానికి ఏమని చేశారు? ఏమీ లేదు, ఊరికి వలేశారు లాగారు అంతే. హల్లెలూయా. సో అటువంటి వ్యాపార వృత్తిలో ఉన్న వీళ్ళందరూ కూడా ఆమెన్ ఒక చిన్న స్కెచ్ చేసి మ్యాప్ వేసి చిన్నది వేసి ఇట్లా ఇట్లా కట్ట అట్లా కట్ట ఇట్లా కట్ట అంటే కదా, ఊరికే జస్ట్ ఇంజనీర్ దగ్గర పోయి ఆర్ ఆర్కిటెక్ట్ ఇంజనీర్ల దగ్గర పోయి ఒక బొమ్మ వేయించుకుంటే వేల వేల రూపాయలు. హల్లెలూయా. ప్రొద్దుటూరులో ఒక ఇంటి ఇంటి ఇంటిని చూపించాడు ఒక ఆయన, నాకు చూపించి అన్నాడు, ప్రొద్దుటూరులో అనేది చాలా పెద్ద ఇల్లు అన్నా, అర్ర అర ఎకరాలో కట్టబడింది ఇల్లు అన్నాడు. బో చాలా బాగుందని నేను చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఆయన చెప్పిన మాట ఏం తెలుసా, ఈ ఈ ఇంటికి ఇంజనీరింగ్ ప్లాన్ ఇవ్వడానికి ఆయన ఇరవై ఐదు లక్షలు తీసుకున్నాడంట ఆర్కిటెక్ట్ ఇంజనీర్. ఊరికే ప్లాన్ ఇవ్వడానికి ఎంతట? రెండు వేల ఐదు వందలు కాదు, ఇరవై ఐదు లక్షలట. దేవునికి స్తోత్రం. తోమ అటువంటోడే. ఆమె తోమ మామూలోడు కాదు, మన ఇండియాకి వచ్చినోడు, is an architect engineer అయినా. ఆమె ఇండియాకు రావడానికి ఆ రోజుల్లో యెరూషలేము ఒక ఇండియాలో ఉన్న రాజు అతన్ని పంపించాడు, ఒక భవనం కట్టుపో నా కోసమని. చరిత్ర చెప్తుంది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భవనం కట్టమని పంపిస్తే ఆయన ఏం చేశాడు? ప్రభునామానే ఘనపరచడం ప్రారంభించాడు ఇండియా దేశంలో. హల్లెలూయా.
సో వీళ్ళంతా కూడా సామాన్యులు కాదు, లేనోళ్ళు కాదు. ఆమేన్. ఫుడ్డుకు, బట్టకు, లేదా ఇంటికి ఏం లేనోళ్ళు కాదు, బీదవాళ్ళు కాదు. కానీ ప్రభు శిష్యులను పట్టుకొని ఏమంటున్నాడు? బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. అంటే వైర్యముతో కూడిన బ్రతుకు మనం ఎప్పుడైతే బ్రతకడం ప్రారంభిస్తామో రాజ్యము మనదే అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా అంటూ అక్కడ మనం చూస్తే ఇప్పుడు ఆకలి ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు అని ఈ విషయాలన్నీ కూడా శిష్యుల గురించి చెప్తూ వచ్చాడు. దాని తర్వాత కిందికి వస్తే అక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు? అయ్యో అన్నాడు. ఏమన్నాడు? ఆమేన్. ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా ఏమీ లేని వాడిగా ఒక సామాన్యుడిగా జీవిస్తున్న ఆ శిష్యులను చూసి అన్నాడు, మీరు ధన్యులు అని. ఇప్పుడు అన్నీ ఉన్నా ధనవంతులని పేరు పెట్టబడి, ధనవంతులని పిలువబడుతూ, ధనవంతులని ఘనపరచబడుతూ, ఏమి కొదవలేని, ఏమి పరిస్థితి లేని, పూటకు నాలుగు బట్టలు, పూటకు నాలుగు కూరలు, తిరిగేది పెద్ద బండ్లలో, ఉండేది పెద్ద బంగ్లాలలో, పది మంది పనివారు, వంద మంది పనివారు కదా, ఊరంతా ఒకటి చేసి ఎక్కడ చూసి అక్కడ అందరికీ వడ్డీలకు డబ్బులు ఇచ్చి ఓ ధనవంతులైన వాళ్ళని చూసి యేసుప్రభు ఏమంటున్నాడు? అయ్యో అంటున్నాడు. మీరు కూడా అనండి, అయ్యో అనండి ఇట్లా. హల్లెలూయా. ఎంతమందికి ధనవంతులు కావాలనుంది? ఎంతమందికి కావాలనుంది ధనవంతులు? ఆమేన్. ఎంతమందికి యేసయ్య ధనవంతుని చేస్తే చాలనుంది? యేసయ్య ద్వారా ధనవంతులు కావాలని ఎంతమంది ఉన్నారు? అమ్మో, కొంతమంది రెండింటి కోటేసినారు ఇక్కడ. హల్లెలూయా. యేసయ్య ద్వారా ధనవంతులమైన మనకు దేవుని రాజ్యం మందే. ఆమేన్. మనంతట మనం ధనవంతులు కావాలని ప్రయాసపడ్డామనుకో, శోధనలో, ఉరిలో రకరకాలైన తిమోతికి పౌలు గారు చెప్పిన లిస్టు చదువుకోండి పోయి. ఆమేన్, హల్లెలూయా. అది వద్దు మనకు. దేవునికి స్తోత్రం. అటువంటి ఆలోచన ఉన్నా తీసివేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయ్యో ధనవంతులారా అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? అయ్యో ఇప్పుడు ఏమంటున్నాడు? అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీకు
మీరు కోరిన పొందియున్నారు. అయ్యో, ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారలారా మీరాకలి గొందురు. అయ్యో, ఇప్పుడు నవ్వుచున్న వారలారా మన్
కడి ఇరవై ఆరు వచనంలో ఏంటాడు? మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులను అబద్ధ ప్రవక్తలకు అదే విధముగా చేశారు. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు ఈ ధనవంతులతో కదా యేసు ప్రభు తన బోధలో ఎప్పుడు కూడా చెప్పేవాడు, ఉంటే దేవునికైనా లేకపోతే సిరి అనేవాడు, దాసులై ఉండండి. ఇద్దరికి మీరు దాసులుగా ఉండండి, ఇద్దరు యజమానులకు మీరు దాసులుగా. విన్నారా ఈ మాట? హల్లెలూయా. సో ధనము గురించి కూడా మాట్లాడుతూ వచ్చాడు. కారణం ఏంటంటే ఈరోజు దేవుని స్థానాన్ని కూడా ధనం తీసుకుంటా ఉంది తెలుసా?
ఇంత చక్కటి ప్రార్థనలు జరుగుతూ ఉంటే చాలామంది ఏం చేశారు తెలుసా? ఈరోజు ధనం వెనక పరిగెట్టారు. ఏమైనా ప్రార్థన ఎప్పుడు ఉంటుందిలే, ధనం ఇప్పుడే దొరికేది. ఆమేన్, హల్లెలూయా. కానీ ప్రభు అంటారు, మొదట నా రాజ్యాన్ని నీతిని మీరు వెతుకుతే అన్ని కూడా నేను మీకు అనుగ్రహిస్తాను అన్నాడు. హల్లెలూయా. Everything shall be added unto you. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏలియా నా కాకులతో పోషించున్నాడు, నీకు పో నిన్ను పోషించలేడా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందట. నరుని కష్టము చేత కష్టపడి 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 అంటుంటారు. అది యేసునామములో మానుకో ఆ మాట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవుని సన్నిధిలో ఇష్టపడి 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 ఆయన సన్నిధిలో ఉంటే నీ కష్టమే లేకుండా సర్వ సమృద్ధితో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. సో మొట్టమొదటి వారు శిష్యులకు చెప్పాడు, రెండవదిగా ధనవంతులకు చెప్పాడు, ఇప్పుడు వినుచున్న నీకు నాకు చెప్తున్నాడు. ఇది మనకు చాలా అవసరం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము శిష్యులము కాదు. ఆమేన్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ శిష్యులు? మన శిష్యులంగా, we are not disciples you know. మరి ఎవరమని అడగండి, మనము పెళ్లి కుమార్తెలము. హల్లెలూయా, హల్లెలూయా. మనకొక ప్రత్యేకమైన స్థానము యేసు ప్రభు వారు ఇచ్చారు. ఆమేన్, దేవునికి స్తోత్రం. శిష్యులు చూసి నమ్మారు, మనము చూడకుండా నమ్ముతున్నాం కాబట్టి మనను ధన్యులని ప్రభు పిలిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వధువై వధువై ఉన్నాం మనము, ఆయన వరుడై ఉన్నాడు, మనం వధువై ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఒక ప్రత్యేకమైన స్థానం ప్రభు మనకిచ్చారు. కాబట్టి మన పనంతా ఏంటో తెలుసా? భార్యలారా ఏం చేయాలట? భర్తకు లోబడి ఉండండి, భయపడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు చెప్పేవి ఆయన దగ్గర కూర్చొని నేర్చుకోండి అని చెప్తాడు. అంటే భార్యగా మన పని ఏంటో తెలుసా? వినడమే, ఇంక ఏమి లేదు. ఆమేన్. మన పని ఏంటి చెప్పాలి అందరు కూడా. ఆయన పని ఏంది? చెప్పడం. మన పని ఏంది? ఇంకొకసారి, ఆయన పని ఏం పని, మన పని ఏంటి? అందుకే యాకోబు అంటాడు, తొందరపడి మాట్లాడద్దు, మాట్లాడడానికి నిదానించండి, వినడానికి, ఎందుకంటే మీరు పెళ్లి కుమార్తెలు కాబట్టి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భర్త మాట ఎవరైతే భార్యలు వింటారో వాళ్ళ కుటుంబాలు చక్కగా కట్టబడతాయి.
అర్థమైందా? దేవునికి స్తోత్రం. మా ఆయన ఇట్లా చెప్పాడు, నేను ఇట్లా విన్నానంటే చాలా ఆశీర్వాదం ఉంటుంది ఆ ఇంట్లో. అందుకే యేసు ప్రభు పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమార్తెగా మనను ఏం చేస్తుంటాడు? సంభోవిస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. సో ఇప్పుడు మన పని అంతా ఏంటి? ఆమేన్. ఇప్పుడు మీరు అందరూ శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చారు. దేనికి వచ్చారు? ఆమేన్, హల్లెలూయా. ఏం వినడానికి వచ్చారు? హల్లెలూయా. యేసయ్య చెప్పింది వినడానికి వచ్చారు. అందరూ ఆమేన్ అని చెప్పండి. మనం ఎంత ఎక్కువగా వింటుంటామో ఆమేన్ అంత ఎక్కువగా విశ్వాసము మనకు కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆమేన్. కాబట్టి మాట్లాడుట ద్వారా భక్తిహీనులం అవుతామని వాక్యం చెప్తా ఉంది. హీనత్వంలోకి వెళ్ళిపోతాం ఎక్కువ మాట్లాడితే. ఆమేన్. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలా, ఏం మాట్లాడాలో అదే మాట్లాడాలి. అందుకే యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో కూడా అంటాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, ఇక దానికి మించి వచ్చిందంటే అది దుష్టుని వలన కలిగింది అది అంటాడు. సో ఈయన బోధ వినేవారితో చెప్తున్నాడు, ఇప్పుడు నీతో నాతో చెప్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. నంబర్ వన్ ఏమంటున్నాడు? వినే మీతో, ఇరవై ఏడు వచనం, వినే వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, యేసు ప్రభువే చెప్తున్నాడు. అందరూ ఆమేనని చెప్పండి. పాస్టర్ చెప్పడం లేదు, పాస్టమ్మ చెప్పడం లేదు, ఎవరు చెప్తున్నారు? ఇంకొకసారి గట్టిగా, ఎవరితో చెప్తున్నాడు? చాలా చక్కగా మీరు చాలా జ్ఞానవంతులండి మీరంతా. ఆమేన్. వినుచున్న నాతో చెప్తున్నాడు అన్నారు. కొంతమంది వినుచున్న వారితో అన్నాడు. ఇంకా ఎవరినో ఎత్తుక్కోవాలి ఇప్పుడు నేను. హల్లెలూయా. వినుచున్న వారితో ఏం చెప్తున్నాడు? మొట్టమొదటి మాట, మీ శత్రులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. ఏం చెప్తున్నాడు మొట్టమొదటి యేసు ప్రభు? చెప్పాలి అందరు కూడా, మీ శత్రులను ప్రేమించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వినుచున్న మనతో ప్రభు చెప్తున్న మాట, మనందరికీ శత్రువులు ఉంటారు. శత్రువులు అనేవారు లేకుండా ఉండరు. ఎందుకంటే నువ్వు దేవుని మాట వింటున్నావు కాబట్టి, నువ్వు దేవుని యొక్క మాట ప్రకారం నడుచుకుంటున్నావు కాబట్టి, నువ్వు ఆయనకు భార్యవై ఉన్నావు కాబట్టి, ఆయన నీకు భర్త అయి ఉన్నాడు కాబట్టి, తప్పకుండా మీ మధ్యలో సంబంధాలు విడగొట్టడానికి సాతాను లేకపోతే కొంతమంది ఏజెంట్లు మనకు శత్రులుగా మార్చబడతారు. హల్లెలూయా. అయితే శత్రువులను మనం ఏం చేయాలంటున్నాడు? ప్రేమించుడి అంటున్నాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. శత్రువులను మనం ఏం చేయాలట? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంట్లో శత్రువులు ఉంటారు, బయట శత్రువులు ఉంటారు, వ్యాపారంలో శత్రువులు ఉంటారు, కొన్నిసార్లు సంఘాల్లో శత్రువులు ఉంటారు. హల్లెలూయా. ఎక్కడికి పోయినా శత్రువులు ఉంటారు. కానీ నీవు నేను చేయాల్సిన పని ఏంటంట? ప్రేమ. వాడంటే నాకు అస్సలు పడదు. పడదు అన్న మాట నీ నోట నా నోట మన నోట ఎప్పుడు రావద్దు. వచ్చిందంటే చెప్పాలా వద్దా? ప్రభు కూడా సేమ్, మనం ఏం విత్తుతామో ఏం కొలుస్తామో ప్రభు కూడా అంటాడు, వీడంటే నాకు పడదు. ఆయన పడదు అన్నాడంటే అయిపోయాక మన సంగతి. ఏమేన్? హల్లెలూయా. కాబట్టి మన శత్రువులను మనం ఏం చేయాలంట? వినుచున్న మనం చేయవలసినవి మన శత్రువులను, దేవునికి స్తోత్రం, మనము ప్రేమించాలి. అంటే శత్రు అనగా ఎవరంటే మనను బాధ పెట్టేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు? మనను బాధ పెట్టేవాడు. యోసేపు ఉన్నాడు. యోసేపు ఇంట్లో అన్నగారులు ఉన్నారు. అతనికి వచ్చిన కలను స్వప్నమును అతడు తెలియజేసినప్పుడు వారు అతని మీద పగబట్టారు. పగబట్టి అంత భయంకరంగా అతడు లేకుండా చేయాలని, అతనిని చంపేయాలని కూడా చూశారు. అంత పరిస్థితికి తీసుకొని వెళ్ళారు. అయితే అతన్ని, ఆమేన్, తండ్రి చేత ప్రేమించబడిన కుమారుడు యోసేపు, he's a beloved son, amen, of Jacob. యాకోబు యొక్క ప్రియ కుమారుడైనా. అందుకే వాడికి విచిత్రమైన వస్త్రాన్ని కుట్టించాడు. ఎందుకంటే ఆ వృద్ధాప్యములో కదా తల్లిని కోల్పోయిన పిల్లోడు, చాలా ఒక అద్భుతమైన ప్రేమ వాడి మీద పెట్టుకొని ఉంటే ఈ అన్నగారులు అందరూ ఏం చేశారు? పగ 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 పెట్టుకున్నారు మన మీద, అసూయపడ్డారు. హల్లెలూయా. అందుకే మనం అందరిని ఒకటేలాగా ప్రేమించాల. పొరపాటున యాకోబు ప్రేమ, ఆమేన్, హల్లెలూయా, రిబ్కమ్మ ప్రేమ, దేవునికి స్తోత్రం చూపించినామనుకో, ఎఫెక్ట్ నువ్వు ప్రేమించే వారి మీద పడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆడపిల్ల అని నన్ను తక్కువ, మగపిల్లోడని ఎక్కువ, అట్లొద్దు. పెద్దోడని ఒక్క, చిన్నోడనొక్క, నడుపోడనొక్క, వాడు ఉద్యోగం చేస్తున్నాడని నేను వ్యాపారం చేస్తున్నాడు, వీడు నేను చేయలేదని దొంచుతున్నాడు, దించున్నాడు, ఇది వద్దు. మనమే శత్రువుని తెచ్చుకుంటాం ఇంట్లో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో అటువంటి పరిస్థితుల మధ్యలో కదా మనకు అందరికీ తెలుసు ఎటువంటి స్టేజ్కి అంటే లేకుండా చేయాలనుకున్నాడు కానీ, లేకుండా ఇంటి వాళ్ళు వాళ్ళ అన్నలు చేయాలనుకున్నారు కానీ, వాక్యం చెప్తుంది యెహోవా యోసేపుకు తోడై ఉండెను. దేవునికి స్తోత్రం. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి పక్కన వాళ్ళతో చెప్పండి, బ్రతికి బట్ట కట్టాడని. హల్లెలూయా. ఆయనకు వ్యతిరేకంగా రూపింపైన ఏ ఆయుధాలు వర్ధిల్లలేదు, ఎందుకంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన మాట చెప్తున్నాను. పాత నిబంధనలో యోసేపుకు దేవుడు తోడుగా ఉంటే, క్రొత్త నిబంధనకు రాగానే గాబ్రియలు దూత వచ్చి చెప్పాడు, తండ్రి అయిన దేవుడు మనకు ఎవరిని అనుగ్రహించాడట? ఇమ్మానుయేలు దేవుణ్ణి అనుగ్రహించాడట. దేవునికి స్తోత్రం. ఇమ్మానుయేలు దేవుడు అన్న మాటకు అర్థం ఏంటి? దేవుడు మనకు ఇక్కడ కూర్చున్న చిన్న పిల్లలు మొదలుకున్న వృద్ధుల వరకు అందరికీ దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉన్నాడు.
అందుకే అనేకులు మనకు శత్రులు అయ్యారు. సో ఇప్పుడు శత్రువులు అయ్యారు కాబట్టి, వాడు శత్రువు కాబట్టి మనం శత్రువులాగా మారొద్దట. ఏమంటున్నాడు? శత్రులను నువ్వు ప్రేమించాలి అంటున్నాడు. Praise Lord, హల్లెలూయా. అంటే వారి ఎడల ప్రేమను కనుపరచాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సమయం వచ్చిందని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారో, ఒక సమయం వచ్చింది. ఏ అన్నలైతే ద్వేషించారో, ఏ అన్నలైతే లేకుండా చేయాలనుకున్నారో, ఏ అన్నలైతే అసూయపడ్డారో ఆ అన్నలందరూ కూడా ఆయన యొద్దకు వచ్చారు. దేనికోసం? ఆహారము కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపు వాళ్ళను గుర్తుపెట్టాడు, గుర్తుపట్టాడు కానీ వాళ్ళ అన్నలు గుర్తుపట్టలే. ఆమేన్. యోసేపుకు మంచి ఛాన్స్ దొరికింది పగ తీర్చుకోవడానికి. ఇప్పుడు మాకు టైం వచ్చింది, మేము అవి లేవు ఇక్కడ. హల్లెలూయా. దేవుని బిడ్డల లక్షణం కాదు అది, దేవుణ్ణి ప్రేమించేవారి లక్షణం కాదు అది, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు లక్షణం కాదు. ఏం చేశాడు యోసేపు? చూశారు, బాధ అయింది, కొంచెం కఠినంగా మాట్లాడినట్టే ఉన్నాడు, కానీ చాటున పోయి ఎలుగెత్తి ఏడవడం ప్రారంభించాడు. ఎందుకు ఏడ్చాడు తెలుసా? అయ్యా అయ్యా, నువ్వు ఎంత నమ్మదగిన దేవుడవయ్యా, నీవు చూపించిన కళ, నువ్వు చూపించిన దర్శనం నూరు శాతము నెరవేర్చబడ్డానికి నీ కృప చూపించినందుకు నీకు వందనాలయ్యా అని ప్రభుని ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? శత్రులైన అన్నగారి యొక్క సంచులను దేంతో నింపుతున్నాడు? అందుకే వాక్యం చెప్తుంది, ఆమేన్, శత్రుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు ఆ దేవుడు. హల్లెలూయా. పక్కనోళ్ళతో చెప్పండి, శత్రులు కామన్ అని. నాకు కాకపోతే ఎవరుకుంటారని చెప్పండి. ఆమె నేను దేవుని బిడ్డనే కాబట్టి నాతో నాకుంటారని చెప్పండి. ఇమ్మానుయేలు నాతో ఉన్నాడు కాబట్టి నాకు ఉంటారని చెప్పండి. అయితే నేను ప్రేమిస్తానని చెప్పండి. వాయిస్ తగ్గింది చూసారా? హల్లెలూయా. నీ గురించి నీ గురించి ఎక్కువగా చెప్తున్నారన్నా, నీ గురించి బాగా, నీ గురించి, మీ గురించి, మీ గురించి, మీ గురించి, మీ గురించి అని ఇట్లా అంటే వాళ్ళని ఎక్కువ ప్రేమించాలి. ఎవరిని? చెప్పే వాళ్ళని కాదు, ఎవరైతే చెప్తున్నారో వాళ్ళని. అరే నువ్వు అక్కడ జరిగిన అన్నీ బాగా చెప్తున్నావురా మాకు వచ్చి, నేను ప్రేమిస్తున్నాం రా అనొద్దు, వాడు పెద్ద పుల్ల. హల్లెలూయా, ఆమేన్. అవి మోసుకొని పోయి సాడీలు చెప్పేవాడిని ప్రేమించడం కాదు. మనం ఎవరిని ప్రేమించాలా? ఎవరైతే మన గురించి చెప్తున్నారో వాళ్ళని ఏం చేయాలట? Praise Lord. So వినుచున్న వారితో ప్రభు చెప్తున్నాడు, వినుచున్న మీతో నేను చెప్పున్నది ఏమనగా, ఆ మాట చదువుతూ వణుకొచ్చింది లోపల. ఆమె మనకు కాకుండా ఇప్పుడు మనకు చెప్తున్నాడు, ఇది శిష్యులకు కాదు, అయ్యో ధనవంతులకు కూడా కాదు. ఎవరికి? వింటున్న భరత్ కుమార్కి, వింటున్న మీ పేరు చెప్పుకున్నారా లేదా? ఏమంటున్నాడు? శత్రువును. ఈ వాక్యం లైట్గా తీసుకుంటామా? ఎక్కడైతే దేవుడికి అంత, మనకెక్కడ? ఆమె ఆయన ఎట్టివారై ఉన్నాడో మనం కూడా అట్టివారంగా మార్చబడాలా. అందుకే భూమి మీద ఉన్నాం, లేకపోతే ఎప్పుడో తీసుకొని వెళ్ళిపోయేవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా శత్రువులను ఏం చేద్దాం? తండ్రి వీరు ఏం చేయించున్నారో వీరు ఎరగరు కనుక వీరిని ఎవరితో అన్నాడు? మేకులు కొట్టిన వాళ్ళతో. ఎవరితో అన్నాడు? ముళ్ళ కిరీటం పెట్టిన వాళ్ళతో. ఎవరితో అన్నాడు? కాళ్ళకు మేకులు కొట్టిన వాళ్ళతో. ఎవరితో అన్నాడు? వీపంతా దున్నేసిన వారితో. ఎవరితో అన్నాడు? పక్కన బల్లెంలో పొడిచిన వారితో. ఆమేన్. రెండవదిగా ఏమంటున్నాడు? మిమ్మును ద్వేషించు వారికి. అద్భుతమైన ప్రసంగం కదా ఇది. ఉపవాస ప్రార్థనలు మనకు కావాలా? ఆమేన్. మనం స్ట్రాంగ్గా చేస్తా ఇది. ఇది నువ్వు పాటించడం ప్ర దీని ప్రకారం నడుచుకోవడం ప్రారంభిస్తే నేను చెప్తున్నాను కదా, ఏ రోగాలు నీకు ఉండవు, ఏ ఏ బలహీనతలు నీకు ఉండవు, ఏ సమస్యలు నీకు ఉండవు. రాజులాగానే ఉంటావు నువ్వు, రాణి లాగానే ఉంటావు నువ్వు. ఏమేన్? ఏం చేయాలంటారు? రెండవదిగా నిన్ను ద్వేషించే వారికి అన్నా వాళ్ళు చాలా చేశారు మనకు, అవునా? అయితే వాళ్ళకి ఇంకా మనం ఎక్కువ చేద్దామని పోవాలి. ఏంటి మేలు? హల్లెలూయా. ఏలియా అనండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.